బోలో, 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 బోలో ఢమ్ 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 ఢమరుకం మోగుతుంటే పూనకం, హిందువుల బంధువురా నరేంద్ర మోదీ. భం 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 భగడ భం భోలా శంకరుని గుణం, భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ. గుండె ధైర్యమున్నా మొండి మనిషిరన్నా, ఇండియాలో పుట్టినాడు అగో విశ్వ గురువులా. బోలో రే జై జై బోలో జై మోదీజీ, పాలనలో ఉక్కు గుండెల పక్కా పటేల్జీ. బోలో రే జై జై బోలో జై మోదీజీ, కంటి రెప్పై కాచే ఇండియానే నయా నేతాజీ. బోలో ఢమ్ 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 ఢమరుకం మోగుతుంటే పూనకం, హిందువుల బంధువురా నరేంద్ర మోదీ. భం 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 భగడ భం భోలా శంకరుని గుణం, భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ. కన్నా తల్లి పాదాలకే దండం పెట్టిండు, నేల తల్లే కన్నా తల్లని ఇల్లే దాటిండు. అయినోళ్ళ
భారతీయ జనతా పార్టీ ఆర్మూర్ పట్టణ శాఖ తరఫున బీహార్ గెలుపుకు, బీహార్ ప్రజలకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆర్మూర్ నడి బొడ్డున అంబేద్కర్ చౌరస్తాలో పటాకులు కాల్చి మిడి సంబరాలు జరుపుకోవడం జరిగింది. ఈరోజు భారతదేశం మొత్తంలో కూడా కాశ్మీర్ నుండి కటక్ వరకు, అటక్ నుంచి కటక్ వరకు, కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు, అటక్ నుంచి కటక్ వరకు ఈరోజు భారతదేశం మొత్తంలో కూడా భారతీయ జనతా పార్టీ అధినేత అయినటువంటి నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరుస్తూ బీహార్లో ఈరోజు 1/3 మెజార్టీ కన్నా ఎక్కువ ఈరోజు మనం సాధించడం జరిగింది. ఈ యొక్క రిజల్ట్ రాబోయేటటువంటి భవిష్యత్తు కాలం జరిగే ఎన్నికలకు ఇది ఒక ఉదాహరణ, ఇది ఒక నిదర్శనం. కాబట్టి ప్రజలందరూ కూడా, ప్రధానంగా తెలంగాణలో ప్రజలు నరేంద్ర మోడీ నాయకత్వాన్ని బలపరుస్తూ రాబోయే ఎన్నికలలో ఆర్మూర్ మున్సిపాలిటీలో సైతం, తెలంగాణలో సైతం అధికారం వైపు ప్రజలు ఆలోచించాలని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
బీహార్ రాష్ట్రంలో జరిగిన ఎన్నికల ఫలితాలలో ఎన్డీఏ భాగస్వామ్యంలోని భారతీయ జనతా పార్టీ, అదేవిధంగా జేడీయూ, ఎల్జేపీలు అత్యధిక మెజార్టీ స్థానాలు సాధించి ఈరోజు అఖండ విజయం సాధించిన సందర్భంగా భారతీయ జనతా పార్టీ ఆర్మూర్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో సంబరాలు చేయడం జరిగింది. ఒకవైపు ఈ దేశంలోని నరేంద్ర మోడీ నాయకత్వంలోని భారతీయ జనతా పార్టీని, నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని మరొకసారి కూడా బలపరుస్తూ బీహార్ ప్రజలు ఈ దేశానికి నరేంద్ర మోడీ లాంటి నాయకత్వం అయితేనే ఈ దేశము ప్రపంచంలో అగ్రగామిగా నిలుస్తుందని చెప్పేసి మరొకసారి కూడా భారతీయ జనతా పార్టీకి పట్టం కట్టారు. దానికి బీహార్ ప్రజలందరికీ కూడా శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ నాయకులకు, కార్యకర్తలకు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ రానున్న రోజుల్లో ఈ తెలంగాణలో కూడా పూర్తి స్థాయిలో అధికారంలోకి వస్తామని చెప్పేసి ధీమా వ్యక్తం చేస్తా ఉన్నాం.
2/3 మెజార్టీ సాధించి నరేంద్ర మోడీ నాయకత్వానికి తిరుగులేదని ప్రజలు, ఇలా బీహార్ ప్రజలు నిరూపించి దేశంలో ఒక ఏదైతే 3 సార్లు ప్రభుత్వం వచ్చినాక యాంటీ ఇన్కంబరెన్స్ ఉంటుందంటారు, కానీ అభివృద్ధి ఏదైతే సంక్షేమం అందిస్తారో అటువంటిది ఉండదు, అవినీతి లేని పాలన అందిస్తున్నారు అని అంటే కేవలం అది నరేంద్ర మోడీ ప్రభుత్వమే. ఇలా నరేంద్ర మోడీ నాయకత్వంలోనే దేశానికి రక్ష. ఈరోజు ఉగ్రవాదులు ప్రపంచమంతా కూడా ఉగ్రవాదులు అది ఇది నడుస్తుంటే భారతదేశంలో ఒక మాకు నరేంద్ర మోడీ అటువంటి నాయకత్వం ఉన్నదని ఇలా గర్వంగా చెప్పుకునే విధంగా ఇలా మన పాలన నడుస్తున్నదన్న దానికి బీహార్ ప్రజలు ఇచ్చిన తీర్పే మనకు ఇది అది నిదర్శనం. అందువలన బీహార్ ప్రజలకు అందరికీ కూడా భారతీయ జనతా పార్టీ ఆర్మూర్ పట్టణ శాఖ తరఫున వాళ్ళందరూ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అట్లనే రానున్న రోజుల్లో కూడా తెలంగాణలో ఈ యొక్క రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎలా జూబ్లీ హిల్స్లో అధికార దుర్వినియోగం చేసి ఎక్కడికక్కడ మంత్రులను ఓటు బ్యాంకు రాజకీయాలు చేసి సుమారు 1000 కోట్ల రూపాయలు అక్కడ పంచడం జరిగిందంటే ఈ రాజకీయాలను ఎటు తీసుకుపోతున్నారు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అని సందర్భంగా ప్రజలందరూ గమనించి రానున్న రోజుల్లో తెలంగాణలో కూడా కాషాయ జెండా ఎగురవేయాలని సందర్భంగా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ మరోసారి బీహార్ ప్రజలకు ఆర్మూర్ పట్టణ శాఖ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. భారత్.
అఖండ విజయం దిశగా దూసుకు వెళ్తున్న బీహార్ ఎలక్షన్లలో భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ కూటమి అఖండ విజయంతో 195 స్థానాలకు పైన స్థానాల్లో ముందంజలో ఉంది. ఆల్రెడీ విజయం ఖరారైపోయింది. 122 స్థానాలకే మనం విజయం దగ్గరలో ఉంటాం. కానీ 195 స్థానాల పైన 200 కూడా క్రాస్ కావచ్చనే ప్రయత్నాలు జరుగుతున్నాయి. అక్కడ చూసే వాతావరణాన్ని బట్టి అంత విజయాన్ని అందించిన బీహార్ ప్రజలకు భారతీయ జనతా పార్టీ తరఫున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. ఎన్నో ఆశలు చూపించిర్రు, ఇండియా కూటమి ఎన్నో ప్రలోభాలు పెట్టిర్రు, ఏవో మాటలు చెప్పిర్రు, ఓట్ చోరీలు అన్నారు, ఏమేమో అన్నారు, ఓట్ చోరీ అన్నారు. మీరు అన్న విషయానికి నిజంగా ఓటు చోరీ అయితే ఇవాళ మ్యాజిక్ ఫిగర్కి కిందలో ఉండేవాళ్ళం. కానీ డబుల్ మ్యాజిక్ 1/4 రేంజ్లో ఇవాళ అంత అఖండ విజయాన్ని అప్పజెప్పిన ప్రజలు అంటే నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం చేసే పనులను బట్టి ఏ విధంగా ముందుకు పోతుంది, అక్కడ నితీష్ కుమార్ బీజేపీతో కలిసి ఏ విధంగా ముందుకు పోయి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు, ఇలాంటి విషయాల్ని గ్రహించి ఇవాళ ఓటుగా మలిచారు. తెలంగాణ రాష్ట్రంలో సీన్ కొన్ని విషయాలు వేరేగా మాట్లాడుతున్నారు. ఒక విషయం ఏంటంటే జూబ్లీ హిల్స్లో పైసకి మొత్తం పైసల ప్రభావం చూపెట్టారు. భారతీయ జనతా పార్టీ ఎప్పుడైనా సరే నిక్కాచుగా ఉంటుంది, ఎక్కడ కూడా ప్రలోభ పెట్టదు, నిజాయితీగా ఓట్లు అడుగుతుంది. కాబట్టి ఇటువంటి ఎలక్షన్లలో అటువంటి రిజల్ట్ రావడం అని అంటే ఒక సీఎం అన్నిసార్లు ముందుకొచ్చి అన్నిసార్లు ప్రచారం చేసి అధికార ప్రలోభాలు పెట్టి ఎన్నో హామీలు ఇచ్చి కల్లిబుల్లు కథలు చెప్పి ఈరోజు ఆడ జరిగారు. కానీ దానికంటే అఖండ విజయం బీహార్లో జరిగిన విషయం రేపు ప్రొద్దున ఆర్మూర్ పరిధిలో కూడా మున్సిపల్లో బీహార్ లాగానే ఇక్కడ మున్సిపల్లో కూడా కాషాయం జెండా ఖచ్చితంగా ఎగురవేస్తామని తెలియజేస్తాం.